హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు DVD నుండి నేనైతే వినాయకుడిని తయారు చేస్తున్నానండి. నేను ఒక 5 DVDస్ని తీసుకున్నాను. దాంట్లో 3 DVDస్ని అయితే ఇలా పెట్టుకున్నాను. రిమైనింగ్ 2 DVDస్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వినాయకుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఫస్ట్గా 3 DVDస్ని తీసుకోవాలండి. దానికి ఒక్కొక్కటి అటాచ్ చేసుకోవాలి, ఒక దాని కింద ఒకటి. ఫస్ట్ ప్రాసెస్ చూడండి. ఇలా తీసుకున్నాక దానిపైన ఫెవికాల్ వేసి అలా స్టిక్ చేసుకోవాలండి. స్టిక్ చేసుకున్న తర్వాత మరి ఇంకొకటి అదేవిధంగా ఇంకొకటి కూడా స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ అయిన తర్వాత అది గమ్ అనేది ఆరిపోయే వరకు ఉంచుకోవాలండి. అలా పచ్చిగా ఉంటే అవి దేనికి దానికి వచ్చేస్తాయండి. అవి ఆరనివ్వాలి. ఇవి స్టిక్ అయిపోయిన తర్వాత ఇంకా రిమైనింగ్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని స్టిక్ చేయాలి. ఇలా 2 సైడ్స్ అలాగే స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసుకున్న తర్వాత అలా కొద్దిసేపు మళ్ళీ వీటిని కూడా ఆరనివ్వాలండి. తొండెం అనేది పెట్టుకోవాలండి. తర్వాత పైన కిరీటం అండి ఇది. ఫైనల్గా అయితే అవుట్పుట్ వచ్చేసింది చూడండి. దీన్ని మనం డిజైన్ చేసుకోవాలండి. ఈ స్టోన్స్ తీసుకోవాలి. ఒకటి ఆరెంజ్, ఇంకొకటి రమా గ్రీన్ అయితే నేను తీసుకున్నాను. మీ దగ్గర ఏది విల్లింగ్ ఉంటే అది తీసుకోండి. నేనైతే ఇలా టోటల్గా పెట్టేసుకొని వీటిని దీనిపైన స్టిక్ చేసుకుంటున్నాను స్టోన్స్ని. ఇలా ఒక్కొక్కటిగా స్టిక్ చేసుకోవడం చాలా టైం పడుతుందండి. నేనైతే ఒక 2.5 అవర్స్ అలా చేయడానికి 2.5 అవర్స్ పట్టింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా. ఇలా అన్ని విధాలుగా అన్నిటికీ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇంకో కలర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఎంత నీట్గా చేసుకుంటే అంత బాగా వస్తుందండి ఇది. కొంచెం టైం తీసుకుంటుంది కానీ చాలా బాగా వస్తుంది. ఫైనల్గా అయితే అవుటింగ్ అయితే వచ్చేసిందండి. లోపల చేయాలి ఇప్పుడు.
ఈ వీడియో ఇప్పటివరకు ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లోపలండి ఇది వేరే రమ గ్రీన్ కలర్తో ఈ స్టోన్స్ని ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా ఫ్లవర్స్ పెట్టుకుంటున్నానండి. మధ్యలో ఆరెంజ్ కలర్ వచ్చి చుట్టుపక్కల రామ గ్రీన్ వచ్చేలా అన్నీగా పైకి ఒకటి కిందికి ఒకటి పెట్టుకున్నాను. ఫైనల్గా అయితే ఇది అయిపోయిందండి. ఇప్పుడు కండ్లు డ్రా చేసుకుందామండి. నా దగ్గర అయితే ఇంక్ పెన్ ఉండే అండి, నేను దాంతోనే డ్రా చేశాను. ఎలా వచ్చిందో చెప్పండి. నేనైతే డ్రా చేసేటప్పుడు ఎలా వస్తుందో ఏంటో అని చాలా భయపడ్డాను, కానీ ఫైనల్గా అయితే బాగా వచ్చిందండి. ఇలా చేసుకున్న తర్వాత మనము పైన మూడు నామాలు ఉంటాయి కదండి, ఆ నామాలు పెట్టుకోవడానికి గంధం కానీ ఏదైనా వేరే కలర్ కానీ తీసుకొని పెట్టుకోవచ్చండి. నేనైతే గంధం అనేది ప్రిపేర్ చేశాను. ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి. ఇప్పుడు ప్రజెంట్ ఇలా ఉంది. దానికి గంధం పెట్టి చూద్దాం ఎలా వస్తుందో అవుట్పుట్. ఇలా పెట్టేసుకున్నానండి గంధంతో. మన దగ్గర ఉండే ఇయర్ బడ్తో ఇలా పెట్టుకోవచ్చు, చాలా బాగా వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఫైనల్గా అయితే ఈ వినాయకుడు రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీరే చెప్పాలి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేనైతే మా గోడకి పెట్టాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.